భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తకర వాతావరణం కొనసాగుతున్నప్పటికీ ఒక కీలకమైనటువంటి పరిణామం చోటు చేసుకుంది. దాయాది దేశమైనటువంటి పాకిస్తాన్ని ఇప్పుడు భారతదేశం వరదల విషయంలో అప్రమత్తం చేసి మానవత్వాన్ని చాటుకుంది. ఈ నేపథ్యంలోనే అసలు ఈ అంశంలో ఏం జరిగింది అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. భారీ వరదలు, పాకిస్తాన్ని అలర్ట్ చేసిన భారత్. భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్న వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. వరదలపై దాయాదిని న్యూఢిల్లీ అలర్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. ఈ మేరకు కొన్ని మీడియా కథనాలను ఉటంకిస్తూ PTI కథనం అయితే వెల్లడించింది. ఇరు దేశాల మధ్య సింధు నదీ జలాల ఒప్పందం అమలు నిలిచిపోయినప్పటికీ వరదలపై పాకిస్తాన్ను భారత్ అప్రమత్తం చేసి మానవత్వాన్ని చాటుకుంది. నిజంగా బైసరన్ వ్యాలీలో జరిగినటువంటి ఈ పెహల్గాం ఉగ్రదాడి తరువాత పాకిస్తాన్కి తగిన బుద్ధి చెప్పి తీరాల్సిందే అంటూ సింధు జలాల ఒప్పందాన్ని భారత ప్రభుత్వం రద్దు చేసుకుంది. అయినప్పటికీ దాయాది దేశమైనటువంటి పాకిస్తాన్ని వరదలు ముంచెత్తుతూ అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో పాకిస్తాన్ని అప్రమత్తం చేసేటువంటి ప్రయత్నం భారత అధికారులు చేశారు. నిజంగా మానవత్వాన్ని చాటుకున్నారు. భారీ వర్షాల కారణంగా జమ్మూ కాశ్మీర్లోని తావీ నది ఉప్పొంగేటువంటి అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ అంచనా వేసింది. సో భారీ వర్షాల కారణంగా జమ్మూ కాశ్మీర్లోని తావీ నది ఉప్పొంగేటువంటి అవకాశం ఉందన్నట్లుగా వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా వేశారు. అదే జరిగితే పాకిస్తాన్లో వరదలు సంభవించేటువంటి ముప్పు ఉంది. దీంతో ఇస్లామాబాద్లోని భారత హైకమిషన్ పాక్ అధికారులకు దీని మీద సమాచారం ఇచ్చినట్లు ఆ దేశంలోని జియో న్యూస్ అలాగే the news international వంటి మీడియాల్లో కథనాలు అయితే వచ్చాయి. అంతకుముందు ఇలాంటి సమాచారాన్ని సింధు నదీ జలాల ఒప్పంద కమిషనర్ ఆయన పంచుకునేవారు. ఇప్పుడు సింధు జలాల ఒప్పందం రద్దయినటువంటి నేపథ్యంలో ఇప్పుడు భారత హైకమిషన్ పాక్ అధికారులకైతే ఈ అంశం మీద, అంటే ఈ వరదల అంశం మీద వారిని అప్రమత్తం చేయడం, ఆ తర్వాత పాకిస్తాన్ హైకమిషన్ అంటే పాకిస్తాన్ అధికారులు అక్కడ ఉన్నటువంటి ఆయా ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి పాకిస్తానీలను అప్రమత్తం చేసినటువంటి నేపథ్యంలోనే అక్కడ వరదలు ఉప్పొంగినప్పటికీ ఆ వరదల్లో ఎవరు చిక్కుకోకుండా, అంటే నిజంగా భారత్ చేసినటువంటి ఈ సహాయం ఏదైతే ఉందో ఆ సహాయం దెబ్బకే ఆ వరదల్లో పాకిస్తానీలు ఎవరు చిక్కుకోకుండా కూడా అయింది. నిజంగా చెప్పాలంటే భారత్ ఆ విషయంలో మానవత్వాన్ని అయితే పంచుకుంది.
ఇప్పుడు దౌత్య కార్యాలయం పాక్ను అప్రమత్తం చేసినట్లుగా ఆ కథనాలు పేర్కొన్నాయి. భారత్ అందించినటువంటి సమాచారంతో పాక్ యంత్రాంగం తమ ప్రజలకు హెచ్చరికలు జారీ చేసినట్లుగా తెలిపాయి. అయితే దీనిపై భారత్ నుంచి మాత్రం ఎలాంటి అధికారిక ప్రకటన అయితే వెలువడలేదు. ఏప్రిల్ 22న జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడి తరువాత ఈ ఘటనతో దాయాది దేశం మీద తీవ్రంగా మండిపడినటువంటి భారత్ పలు కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంది. 1960 నుంచి ఇరు దేశాల మధ్య అమల్లో ఉన్నటువంటి సింధు నదీ జలాల ఒప్పందాన్ని నిలిపేసింది. ఇదిలో ఉండగా పాకిస్తాన్లో గత కొద్ది రోజులుగా భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. దీంతో వరదలు పాకిస్తాన్లో ముంచెత్తాయి. జూన్ 26 నుంచి ఇప్పటి వరకు 780 మందికి పైగా ప్రాణాలు కోల్పోయినట్లుగా, 1000 మందికి పైగా గాయపడినట్లుగా సమాచారం అయితే అందుతుంది. నిజంగా జమ్మూ కాశ్మీర్లోని తావి నది అది ఉప్పొంగేటువంటి అవకాశం ఉన్నట్లుగా మన వాతావరణ శాఖ అధికారులు అంచనా వేయడం, అదే జరిగితే పాకిస్తాన్ని వరదలు ముంచెత్తేటువంటి అవకాశం ఉందని భావించి ఇండియా హై కమిషన్, భారత హై కమిషన్ పాకిస్తాన్ అధికారులకి సమాచారాన్ని చేరవేయడం, వారు అప్రమత్తం అయ్యి ఆ ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి ప్రజలకు వారు కొన్ని ఆదేశాలు అయితే జారీ చేశారు, హెచ్చరికలు చేశారు. ఆ హెచ్చరికల నేపథ్యంలోనే ఆయా ప్రాంతాల్లో ఉంటున్నటువంటి పాకిస్తానీ ప్రజలు అక్కడ వరద ముంచెత్తేటువంటి అవకాశం ఉందని భావించి ఆ ప్రాంతాలను ఖాళీ చేసి ఇతర ప్రాంతాల్లో తలదాచుకునేటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే భారత్ ఇప్పుడు దాయాది దేశమైనటువంటి పాకిస్తాన్కి అప్రమత్తం చేసినటువంటి నేపథ్యంలోనే 1.5 లక్షల మంది ప్రాణాలు కోల్పోకుండా వారు ఈరోజు హ్యాపీగా ఉండగలిగారు. నిజంగా లేదంటే 1.5 లక్షల మంది ఈ వరదల్లో కొట్టుకుపోయి ఉండేవారు అంటూ కూడా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. సో దీని మీద అయితే ఇప్పటి వరకు భారత్ నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన అయితే రాలేదు. PTI మాత్రం ఒక కథనం వెల్లడించింది. ఆ కథనం ప్రకారంగా చూసుకున్నట్లయితే భారత హైకమిషన్ ఈ వరదల విషయంలో పాకిస్తాన్ని అప్రమత్తం చేసినట్లుగా, పాకిస్తాన్ అధికారులు కూడా ఆయా ప్రాంతాల్లో ఉంటున్నటువంటి ప్రజలకు హెచ్చరికలు జారీ చేసి అక్కడి నుంచి వారిని ఖాళీ చేయించినట్లుగా, వారికి పునరావాస కేంద్రాలను కల్పించినట్లుగా వార్తలు అయితే వస్తున్నాయి. సో దీని మీద స్పష్టత రావాలి అంటే మాత్రం భారత ప్రభుత్వం అధికారికంగా స్పందించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. Thank you so much.